Hi friends, welcome back to my channel. ఈరోజు టాప్ 2 సినిమా ముచ్చట్లు ఏంటో ఈ వీడియోలో క్లియర్ క్లుప్తంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. So let's start the video. So mass Maharaja Raviteja గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం mass Jathara మూవీ. సో ఈ సినిమా అయితే పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో రీసెంట్గా మన సూర్యదేవర నాగవంశి గారు ప్రొడ్యూసర్, సో ఒక ట్వీట్ అయితే వేయడం జరిగింది. సో ఈ సినిమా అయితే పోస్ట్ పోన్ అయింది. ఆగస్టు 27వ తారీఖున అనుకున్నారు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా అయితే పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో కొత్త రిలీజ్ డేట్ని త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి ట్వీట్ అయితే వేయడం జరిగింది. సో ఈ సినిమా దసరా కానుక అక్టోబర్ నెలలో లేదా సెప్టెంబర్ నెలలో అయితే రిలీజ్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది ఇంకా ప్రకటించలేదు. సో కొత్త రిలీజ్ ఎప్పుడు ప్రకటిస్తారో వేచి చూడాలి. అండ్ అలాగే టాప్ 2 న్యూస్ వచ్చి Mirai movie. Yes, Teja Sajja and అలాగే manchumanoj ఇద్దరు కలిసి నటిస్తున్న చిత్రం Mirai. సో ఈ సినిమా సెప్టెంబర్ 12వ తారీఖున వరల్డ్ వైడ్ గా, పాన్ ఇండియా వైడ్ అయితే రిలీజ్ కాబోతుంది. సో ఈ సినిమా సెప్టెంబర్ 12న రిలీజ్ కానుకగా ఈ నెల 28వ తారీఖున, ఆగస్టు 28వ తారీఖున ట్రైలర్ని రిలీజ్ చేస్తున్నట్టు వాళ్ళైతే అఫీషియల్గా ట్వీట్ వేయడం జరిగింది. సో Mirai ట్రైలర్ వచ్చి ఆగస్టు 28వ తారీఖు వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విషయాన్ని కూడా చిత్రయూనిట్ అఫీషియల్గా ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ రెండు మూవీస్ ఈ రోజు అయితే టాప్ 2 న్యూస్. సో ఇది ఫ్రెండ్స్, మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And then bye bye, see you signing. Thank you.